హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా చేసుకోగలిగే మూందాల మిక్చర్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. ఈ మిక్చర్ చేసుకోవడం చాలా తేలిక అండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, పిల్లలైనా పెద్దలైనా వద్దనకుండా తినేస్తారనమాట. ఈవినింగ్ స్నాక్ అయినా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మూందాల మిక్చర్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఈ మిక్చర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా పెసర్లు అయితే వేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ పెసర్లు మునిగేంత వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఐదు నుండి ఆరు గంటల సేపు ఈ పెసర్లని నానపెట్టుకోవాలి. టైం ఉన్న వాళ్ళు ఓవర్ నైట్ అయినా నానపెట్టుకోవచ్చు. నేనైతే ఓవర్ నైట్ నానపెట్టుకున్నానండి. చూడండి, పెసర్లు అయితే చక్కగా నాన్నాయి. చూడండి, కొద్ది కొద్దిగా మొలకలు కూడా వచ్చాయన్నమాట. పెసర్లు అయితే పెసర్లు అయితే చక్కగా నాన్నాయండి. ఇప్పుడైతే ఈ నీళ్ళంతా వంపేసి ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ పైన పెసర్లని వేసేసుకొని ఇంట్లో ఫ్యాన్ కిందని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ ఈ పెసర్లకు ఉన్న తడి అంతా ఆరే వరకు ఆరపెట్టుకోవాలి. ఈ పెసర్లు ఆరేలోపు మనం ఇందులోకి సన్న కారపూసనైతే రెడీ చేసేసుకుందాం. ఈ సన్న కారపూస తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు శనగపిండిని వేసుకోవాలి. ఇందులోని ఒక గ్లాస్ వరకు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, వాము పొడి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఒక స్ట్రైనర్లో ఈ విధంగా వేసేసుకొని బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకున్నామనుకోండి, మనం సన్న కారపూస ఒత్తుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. సన్న కారపూస అంటే మనం కారం పొడిని వేసే చేసుకుంటాం కదండి. ఈ విధంగా పచ్చిమిర్చి అల్లం వేసి ఒకసారి ట్రై చేయండి. కారపూస టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కారం అంతా బాగా కలిసేటట్టు ఒకసారి అంతా బాగా కలుపుకొని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం మురుకుల పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. కారపూస అంటే అందరూ శనగపిండితోనే చేసుకుంటూ ఉంటారు కదండి. అలా చేసుకోవడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది, మన హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి ఈ విధంగా ఒక గ్లాసు శనగపిండి, ఒక గ్లాసు బియ్యం పిండి వేసుకుని అయితే కారపూసను చేస్తున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యేలోపు ఒక మురుకుల గొట్టం తీసేసుకొని ఈ విధంగా మురుకుల గొట్టంకి ఆయిల్ బాగా అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా ఒత్తేటప్పుడు అప్లై చేసుకుంటే సరిపోతుంది. పిండి కూడా చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా కోన్ షేప్లో అయితే చేసేసుకొని మురుకుల గొట్టంకి సరిపడా పిండిని అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం మురుకుల గొట్టంకి సరిపడా పిండిని అయితే పెట్టేసుకొని ఈ విధంగా డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తేసుకోవడమే. ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యి ఉందండి. ఇప్పుడైతే మనం సన్న కారపూసని ఒత్తేసుకుందాం. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే మనము ఈ విధంగా కారపూసని అయితే ఒత్తుకోవాలి. అప్పుడే మనకి ఈ కారపూస గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఈ సన్న కారపూస ఒత్తుకున్న వెంటనే కదపకూడదండి.
పైన నురుగంతా తగ్గాక అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ కూడా ఇదే విధంగా ఒత్తేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడే ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా నురుగంతా తగ్గాక మనకి కారపూస అయితే చక్కగా రెడీ అయిపోయినట్టు. ఈ విధంగా మనం ఆయిల్లో ఒత్తుకునేటప్పుడు ఒక్కసారిగా అలా ఒత్తేసుకోవాలండి. అప్పుడే మనకి కారపూస చక్కగా వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం స్వీట్ షాప్లో తెచ్చుకుంటాం కదండి, సేమ్ అదే విధంగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద పెట్టుకున్నానండి. పెసర్లుకున్న తడి అంతా కూడా మనకు చక్కగా ఆరిపోయింది. ఈ పెసర్లుకున్న తడి అంతా ఆరితే చాలండి, మనకు ఫుల్ డ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయిందండి. ఈ విధంగా ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు మనం ఆరబెట్టి పెట్టుకున్న ఈ పెసర్లని ఒక గుంట గరిటెతో ఈ విధంగా రెండు మూడు గరిటెలు వేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ పెసర్లని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూనే మనం ఈ పెసర్లని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి పెసర్లన్నీ చక్కగా ఫ్రై అవుతాయి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా మనకి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నురగంత తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు మనకి పెసర్లు చక్కగా వేగినట్టు. ఇప్పుడైతే ఈ విధంగా ఒక చిల్లులు గరిటె అయితే తీసేసుకొని ఈ విధంగా పెసర్లంతా తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పెసర్లన్నింటినీ కూడా ఈ విధంగా గుంట గరిటెతో రెండు మూడు గరిటెలు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్నామనుకోండి, చక్కగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా పెసర్లన్నింటినీ ఫ్రై చేసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్పు దాకా పల్లీలను కూడా వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు వేయించద్దండి, వన్ మినిట్ అలా వేయించుకొని తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా గోడంబిని కూడా వేసేసుకొని కొంచెం దోరగా వేయించి తీసుకోవాలి. ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా ఫ్రై చేస్తున్నానండి. ఈ విధంగా కరివేపాకును కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత పెసర్లు ఈ విధంగా బాగా క్రిస్పీగా వేగాలండి. అప్పుడే మనకి ఈ మూందాల్ మిక్చరు టేస్ట్ చాలా బాగుంటుంది. పెసర్లన్నింటినీ ఒక బౌల్లోకి వేసుకున్నాం కదండి, అందులోనే మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న సన్నకారపూస, అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు, గోడంబి, కరివేపాకు, పావు టీ స్పూన్ దాకా సాల్టు, తగినంత కారం వేసేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ సన్న కారపూస చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మీరు సాల్ట్ని చూసుకొని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అనేది చూసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే వేసాను, వీడియో అయితే స్కిప్ అయింది. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మూందాల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈ మిక్చర్ని ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. కానీ అంతవరకు ఉండదులేండి, టేస్టీగా ఉంటుంది కాబట్టి తొందరగానే ఖాళీ చేసేస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక కప్పు గోధుమ పిండితో కమ్మగా క్రిస్పీ క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ స్నాక్స్ చేసుకోవడం చాలా తేలిక అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోని అతి తక్కువ టైంలో అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక పిల్లలకి ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ స్నాక్స్ రెసిపీ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇందులోని పావు టీ స్పూన్ దాకా సాల్టు, చిటికెడంత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా వాము, ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఈ పిండిలో ఈ ఉప్పు, కారం, ఆయిల్ అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇందులో నేనైతే చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను కదండి, ఆ ప్లేస్లో మీరు చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు కలిపేసుకొని మూత పెట్టేసి ఈ పిండిని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో రెండు స్పూన్ల దాకా గోధుమ పిండి, ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఇవి రెండు బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఉండలేమీ లేకుండా ఈ విధంగా జారుడుగా వచ్చేటట్టు కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా ఉంది అనుకోండి, మరొక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఈ విధంగా జారుడుగా ఉండేటట్టు పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. మనం ముందే కలిపి పెట్టుకున్న పిండి అయితే చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చూపిస్తున్నాను. పిండి అయితే చక్కగా నాని బాగా సాఫ్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడైతే మరొకసారి ఈ పిండినంతా బాగా కలుపుకొని ఈ విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ విధంగా ఉండల్లా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా పిండి ముద్దల్ని రెడీ చేసుకున్న తర్వాత చపాతీ పీట పైన కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ మనం చపాతీని ఏ విధంగా రోల్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా రోల్ చేసుకోవాలి. మరి అంత పల్చగానూ ఉండద్దు, మరి అంత మందంగానూ ఉండద్దండి, మీడియంగా ఉండేటట్టు రుద్దుకోవాలి. ఈ విధంగా చపాతీని రెడీ చేసుకున్న తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ గోధుమ పిండి ఆయిల్ మిశ్రమం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్రష్తో కానివ్వండి, లేదు అంటే చేత్తో అయినా కూడా చపాతీ మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీ అటువైపు ఇటువైపు సెంటర్కి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ గోధుమ పిండి ఆయిల్ మిశ్రమం ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేత్తో ఈ విధంగా చపాతీకి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పైనుండి మరి కొంచెం పొడిపిండిని అయితే వేసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా పొడిపిండిని చల్లుకొని చేసుకోవడం వల్ల మనం ఫోల్డ్ చేసుకున్నా కూడా ఈ చపాతీ అంటుకుపోకుండా పొరలు పొరలుగా మనం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మరొకసారి చపాతీ కర్రతో లైట్గా అలా రుద్దుకోవాలి. మరి గట్టిగా ఫ్రెష్ చేస్తూ రుద్దారంటే లేయర్స్ అన్నీ అంటుకుపోతాయి. అప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు పొరలు పొరలుగా రావు.
ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ స్నాక్స్ చేసుకోవడం అయితే పెద్ద కష్టమేం కాదండి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మన ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. హాట్ ఇష్టపడే పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వీటన్నింటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇదే విధంగా మిగతా మిశ్రమాన్ని అంతా కూడా చపాతీలా రుద్దేసుకొని ఈ విధంగా పీసెస్లా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యిందండి. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే మరీ ఎక్కువ హీట్గా ఉండొద్దండి, నార్మల్ హీట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఎక్కువ వేసేయకుండా తక్కువగా మన మనం తీసుకున్న ఆయిల్కి సరిపడా తక్కువ తక్కువగా వేసుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. గరిటెతో ఈ విధంగా అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ అన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పొరలు పొరలుగా ఎంత చక్కగా వస్తున్నాయో. మనం నార్మల్ హీట్లో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పొరలు పొరలుగా క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై చేసేస్తామనుకోండి కలర్ చేంజ్ అయిపోతాయి, మనకి టేస్ట్ కూడా అంత బాగుండవు అనమాట. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మిగతా వాటిని అన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా మనం రెడీ చేసేసుకొని ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఏం పాడవన్నమాట. ఇంట్లో ఉన్న వాటితోనే అతి తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక కప్పు గోధుమ పిండితో స్నాక్స్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. బయట నుండి తెచ్చిపెట్టే పని లేకుండా ఈ విధంగా ఇంట్లోనే గోధుమ పిండితో ఒకసారి ట్రై చేసి చూడండి, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదండి, గోధుమ పిండి స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. పొరలు పొరలుగా క్రిస్పీగా కమ్మగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. బయట నుండి తెచ్చుకునే పని లేకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా గోధుమ పిండితో రెడీ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కు చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.